విశాఖ ఉత్సవ్ను బిగ్గెస్ట్ బీచ్ ఫెస్టివల్గా బ్రాండింగ్ చేస్తూ నిర్వహించడం సంతోషకరమని ఏపీ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. విశాఖ బ్రాండ్ ఇమేజ్ జాతీయ అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లడానికి విశాఖ ఉత్సవ్ ఉపయోగపడుతుందని అన్నారు. భవిష్యత్తులో విశాఖ ఉత్సవ్ను మరింత గ్రాండ్గా చేయడానికి ప్రయత్నం చేస్తామని అన్నారు. విశాఖ ఉత్సవ్లో స్థానిక కళాకారులకు ప్రోత్సాహం ఇస్తున్నామని స్పష్టం చేశారు.
మరి విశాఖ ఉత్సవ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి విశాఖ ఉత్సవ్ the biggest beach festival అని చెప్పి బ్రాండింగ్ చేస్తూ లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉందండి. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన కూడా హ్యాపీ ఆంధ్రప్రదేశ్ హ్యాపెనింగ్ ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నామండి. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నం యొక్క బ్రాండ్ ఇమేజ్ని మనం ఇంకా నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్లాలంటే, ఎందుకంటే అనేక కంపెనీస్ వస్తున్నాయి ఇక్కడ, ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్ని కూడా, ఈ ఇమేజ్ని కూడా పెంచాలి అంటే ఇలాంటి ఉత్సవాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కనుక భవిష్యత్తులో ఈ ఉత్సవాన్ని ఇంకా గ్రాండ్గా చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, టూరిజం మంత్రి గారు కూడా నేను ప్రత్యేకంగా వారి శ్రద్ధ తీసుకొని చేస్తున్నందుకు వారు కూడా నేను ప్రత్యేకంగా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.